నమస్కారం. ధర్మరాజు సన్యాసి వేషంలో కంకుభట్ అనే నామధేయంతో విరాటరాజు గారి కొలువులో చేరిన కొంతసేపటికి భీమసేనుడు వంటవాడి రూపంలో ఆ సభలోకి ప్రవేశిస్తాడు. భీమసేనుడు ఎలా ఉన్నాడంటే, వీపు మించి ఒక ఖడ్గం వ్రేలాడుతూ, చేతిలో వంటలు చేసే ఒక పెద్ద గరిట, నల్లని ధోతిని నడుంకి బిగించి దాంట్లో ఒక చురకత్తి పెట్టుకొని విచిత్రమైన కృష్ణాజినంతో, అంటే కృష్ణాజినం అంటే జింక చర్మంతో చేసిన ఒక ఉత్తరీయాన్ని అలా వేసుకొని మెల్లమెల్లగా నడుచుకుంటూ ఆ సభలోకి వస్తాడు. పెద్ద గజరాజు అంటే ఏనుగు ఎలా నెమ్మదిగా నడిచి వస్తుందో అలా భీమసేనుడు నడిచి వస్తున్నప్పుడు అతని ఆకారం చూసి సభలో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. విరాట్ రాజు అయితే ఆ భీమసేనుడి బలిష్టమైన వక్షస్థలం చూసి ఆశ్చర్యపోయి, ఇతడెవరో మహాపురుషుళ్లాగా ఉన్నాడు, మానవ రూపంలో ఉన్న సూర్య భగవానుడు అమరేంద్రుడు అయ్యి ఉండాలి, నిస్సందేహంగా ఇతడు మానవ మాత్రుడు కాడు. ఇతడు ఏ ప్రఖ్యాత వంశంలో జన్మించాడో కదా, ఇతడి పేరేమిటి, ఈ సభలో ఇతని గురించి తెలిసిన వారెవరైనా ఉన్నారా అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో భీమసేనుడు విరాట్ రాజును సమీపించి, జయము జయము మహారాజా, నేను నాలుగవ జాతి వాడను, మీ కొలువులో చేరి మీకు సేవ చేయాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చాను. నాతో సమానంగా వంటలో నైపుణ్యమున్నవాడు ఈ రాజ్యంలో వేరొకడు లేడు. ప్రతిదినము వేరువేరు వంటకాలతో నోరూరింపజేసి మీ ప్రశంసలు అందుకోగలను. నాకు కూడు గుడ్డ ఇస్తే చాలు, మీ సేవ చేసుకుంటాను. నా పేరు వలలుడు. నన్ను వంటవాడిగా నియమించుకున్న ఎడల కృతజ్ఞతతో, మిక్కిలి భక్తి శ్రద్ధలతో, నేర్పరితనంతో మిమ్మల్ని సేవించుకోగలను. భీముడు ఇలా అడిగేటప్పటికీ విరాట్ రాజు ఆశ్చర్యపోయాడు. తను ఊహించుకున్నదొకటి, ఇతను అడుగుతున్నదొకటి, అసలు అర్థం కావటం లేదు. ఓయి మానవోత్తమ, నీవు సామాన్య శూద్రుడవు కాదు. ఈ భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలించగల సమర్థుళ్లాగా కనపడుతున్నావు. నిన్నొక అపూర్వ వాహనంతో, సింహాసనంతో, తెల్లటి ఛత్రంతో అంటే గొడుగుతో గౌరవించాలని సంకల్పించుకున్నాను. మా ఏనుగుల సమూహానికి అధీశ్వరుడుగా నియమించాలనుకుంటున్నాను. ఇప్పుడున్న అనుచరులను ఆదరించవలసిందిగా కోరుతున్నాను అని అడగగానే భీముడు, మహారాజా, నాకు ఆ గజాధీశ్వర పదవి అక్కర్లేదు అని ఎంతో మోటుగా అంటాడు. అంటే అసలు భీమసేనుడి నైజం అది కాదు, కానీ ఇక్కడ అలా యాక్ట్ చేయాలి. భీముడు చాలా దిగిపోయి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ వంటవాడికి మోటుతనం కావాలి. నేను వంటల వాడిని, నాకెందుకు ఈ వైభవం, చక్కగా మంచి మంచి వంటలు చేసి మీ మన్నలను సంపాదించటమే నేను కోరుకుంటున్నాను. పూర్వం నా పాకశాస్త్ర చాతుర్యంతో యుధిష్ఠిర మహారాజుని మెప్పించిన వాడిని. కరుణించి నాకు ఈ పదవి అనుగ్రహించిన ఎడల మిమ్మల్ని ఆనందింపజేయగలను. అదియునుగాక నేను మహాబలశాలిని. ఎంతటి పొగరమోతు ఆంబోతులనైనా, కొమ్ము టేనుగులతోనైనా, మదించిన సింహాలతోనైనా అసహాయ సూర్యుడినై పోరాడగలను. ఎంతటి మల్లయుద్ధ ప్రవీణులనైనా ఎదుర్కొని ఒక్క క్షణంలో వాళ్ళని నేలకు కరిపించగలను. నేను మీకు అవసరమైతే మీ కొలువులో పెట్టుకోవచ్చును, కాదు పొమ్మంటే అదే మేలని ఇంకొక చోటికి పోగలను అని హెచ్చరించి మాట్లాడినప్పుడు విరాట్ రాజు భీముణ్ణి వదుల్చుకోలేదు. అతన్ని బ్రతిమిలాడుతూ, ఓయి, నీ బలపరాక్రమము రూపం చూసి నేనెంతో ఆశ్చర్యపడ్డాను. నీకు సముచితమైన గౌరవప్రదమైన పదవిని ప్రసాదించాలని సంకల్పించుకున్నాను. సరే, నీకది ఇష్టం లేకపోతే నీవు వంటల వాడగానే మా కొలువులో చేరవచ్చును. ఇప్పుడున్న వంట వాళ్ళందరూ నీ ఆనతి ప్రకారమే నడుచుకోగలరు. నిన్ను ఏదో విధంగా నా కొలువులో చేర్చుకోవటమే నేను కోరుకున్నది అని అతన్ని తన కొలువులో వంటల వాడిగా నియమిస్తాడు. ఆ రోజు నుంచి భీమసేనుడు వలలుడిగా విరాట్ రాజు పాకశాలకు అధీశ్వరుడై ప్రతిదినము మంచి మంచి వంటలు చేస్తూ మహారాజును మెప్పించి ఆయన ఆదరణ ఆత్మీయతను సంపాదించుకోగలిగాడు. ఇప్పటిదాకా ధర్మరాజు, భీమసేనుడు విరాట్ రాజు గారు కొలువులో చేరారు కదా, ఇప్పుడు ఇంకా అర్జునుడు వస్తాడు. ఈ మహారాజు ఈ తన సభని బయట ఉద్యానవనంలో నిర్వహిస్తున్నాడు కాబట్టి ఆ ఉద్యానవనంలో చాలా ప్రవేశ మార్గాలు ఉంటాయి. సో ఇలా భీమసేనుడు వెళ్ళిపోగానే ఇంకో మార్గం నుంచి అర్జునుడు పేడి రూపంతో ప్రవేశిస్తాడు. అర్జునుడికి ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అతని తేజస్సు. ప్రతి అవయము నుంచి, శరీరాన్ని నుంచి విపరీతమైన తేజస్సు విరాజిల్లుతుంటుంది. అందువలన అర్జునుడు ఆ తేజస్సు కనపడకుండా ఎలా ప్రయత్నించాడంటే, ముందు అసలు అర్జునుడి పాదాలు పెద్ద పెద్ద పాదాలు. ఎవరన్నా ఈ పాదాలు చూశారంటే అమ్మా బాబో అనుకుంటారు, అంటే అంత పెద్ద పెద్ద పాదాలు. సో వాటిని ఎలా సంరక్షించుకోవాలి అంటే అర్జునుడు చీర కట్టుకుంటాడు కదా, ఆ చీర మొత్తం కాళ్ళకంతా చుట్టుకుంటాడు కనపడకుండా. మరి నడిచేటప్పుడు చీర అడ్డుపడుతుంది కదా కాళ్ళకి, అడ్డుపడకుండా జాగ్రత్త పడతాడు. ఆ పాదాలని ఆ చీరతో కప్పుకున్న ఎక్కడో సందుల్లోంచి దాని నుంచి తేజస్సు వస్తుంది. ఇప్పుడు ఇంకా అతని భుజాల మీద మనం ఇదివరకు చెప్పుకున్నాం కాయలు ఉంటాయి. రెండు చేతులతో బాణాలు వేస్తాడు కాబట్టి రెండు భుజాల మీద పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. ఇంత ఆ కాయల్ని ఎలా కప్పుకుంటాడంటే పెద్ద పెద్ద ఆభరణాలు అంటే కంకణాలు పెట్టుకుంటాడు. ఇక్కడ పెద్ద కంకణం, ఇక్కడ పెద్ద కంకణం పెట్టుకొని కవర్ చేసుకుంటాడు. అయినా అవి కవర్ కావు, ఆ తేజస్సు ఆగదు, అక్కడి నుంచి కూడా తేజస్సు వస్తూ ఉంటుంది. ఇంకా శరీరం, ఆ శరీరాన్ని మొత్తం చీరలా కట్టుకున్నాడు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నడుము వరకు ఆడవాళ్ళు వేసుకుంటారే ఆ జాకెట్ వేసుకున్నాడు, చేతులు మొత్తం కవర్ చేసుకున్నాడు. అయినా సరే ఆ వస్త్రం నుంచి కాంతి వస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా మెడలోంచి కూడా కాంతి వస్తుందని చెప్పి మెడ చుట్టూ ఒక పెద్ద గొలుసు పెట్టుకుని ఒక లాకెట్ లాగా పెద్ద లాకెట్ పెట్టుకుంటాడు. అయినా సరే ఆ రాళ్ల మధ్యలోంచి ఆ కాంతి తొంగి చూస్తూ ఉంటుంది. తర్వాత చెవులు పగడాలతో చేసిన చెవి దుద్దులు పెట్టుకున్నాడు. ఆ తర్వాత పెద్ద పెద్ద ఆభరణాలతో చెవిని కప్పుకున్నాడు. అయినా సరే ఆ కాంతిని ఆపలేకపోతున్నాడు. ఇంకా మొహం ఉంది. ఆ మొహానికి మొత్తం పసుపు రాసుకున్నాడు. పసుపు రాసుకుని ఎర్రటి బొట్టు పెట్టుకున్నాడు. అయినా అర్జునుడు పురుష తేజస్సు కనపడుతోంది. ఇలా నపుంసకుడి రూపంలో వస్తున్న అర్జునుడు చూసి విరాట్ రాజు ఆశ్చర్యపోతాడు. అప్పుడు అర్జునుడు ఎలా ఉన్నాడంటే మంచు తెరలలో మరుగున పడిన దివ్య విగ్రహంలాగా ఉన్నాడు. భస్మరాశి కింద ఉన్న అగ్ని దేవుడు వలె ప్రకాశిస్తున్నాడు. వింత వేషం ధరించిన విష్ణుమూర్తిలాగా ఉన్నాడు. అలా అర్జునుడు ప్రవేశించి నాలుగు వైపులా చూస్తాడు సభలో. విరాట్ రాజుకి అర్జునుడి వేషం చూసి అర్థం కావట్లేదు, విస్తుపోయాడు. పురుషుడు స్త్రీ వేషం వేశాడా లేక స్త్రీయే పురుషులాగా కనపడుతున్నాడా? తన మంత్రులతో ఈమె చూడటానికి వనితలాగా ఉంది, కానీ ఆమె శరీర తీరు చూస్తుంటే అట్లా అనిపించటం లేదే. ఈమె ముఖంలో రాజసం తొణికిసలాడుతోంది, ఎక్కడా దోషం అనిపించటం లేదు. ఎవరో మహాపురుషుడు ఈ భూమి మీద ఈ విచిత్ర వేషంలో తిరుగుతున్నట్లున్నాడు. మంత్రులతో అడుగుతున్నాడు, మీరీమె స్వభావం స్వరూపం ఎలాంటిదో నిరూపించగలరా అని అంటాడు. ఆ మంత్రులకి ఆమె స్త్రీయో లేక పురుషుడో అర్థం కాక వాళ్ళు విస్మయించేది వాళ్ళలో వాళ్ళు వాళ్ళ మొహాలు చూసుకుంటుంటారు. అప్పుడు అర్జునుడు మెల్లగా విరాట్ రాజు దగ్గరికి నడుచుకుంటూ వచ్చి, మహారాజా, నేను మీ కొలువులో చేరటానికి ఇక్కడికి వచ్చాను. నేను రాజకుమార్తెలకు నృత్య సంగీతాది లలిత కళల్లోనూ ఆటపాటలతోనూ నైపుణ్యం కలిగించగల నేర్పన్ని. నేను నపుంసకుడను. నా పేరు బృహన్నల. నా మీద దయ ఉంచి నన్ను నాట్యోపాధ్యాయునిగా నియమించినడలా మీ మేలు ఎన్నటికీ మర్చిపోను. నాట్యోపాధ్యాయుని అంటే డ్యాన్స్ టీచర్. కానీ విరాట్ రాజు విన్నాడు కానీ ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నాడు. బృహన్నల ఆజానుబాహులతో, విశాల వక్షస్థలంతో, తామర రేకులంటి కనులతో సాక్షాత్తు దేవేంద్రునిలాగా ప్రకాశిస్తున్నావు. ప్రస్ఫుటమైన నీ ముఖ గాంభీర్యంతో, అతిలోక సౌందర్యంతో మన్మధుణ్ణే ధిక్కరిస్తున్నట్లున్నావు. కానీ దురదృష్టవశాత్తు నీకీ పేడి రూపం ఎలా కలిగిందో అని నేనెంతో బాధపడుతున్నాను. నీ వంటి వానికి ఒక మహా కోదండం, తూణీరాలతో పాటు నిశిత బాణాలు, బంగారు కవచాలు, ఆయుధాలతో కూడిన ఒక రథం, ఒక తెల్లటి గొడుగుని ఇవ్వాలని నేను సంకల్పించుకున్నాను. నీకివి రాజలాంఛనాలతో అర్పించి నిన్ను ఈ మత్స్య దేశానికి అధిపతిగా అభిషేకించాలని నిర్ణయించుకున్నాను. కానీ నపుంసకుడు అని చెప్పి నాలో ఉత్సాహాన్ని నీరు కార్చేశావు.
నీలాంటి మహనీయునికి ఈ పేడి రూపం ఎలా కలిగిందో కదా అని బాధపడతాడు. దానికి బృహన్నల తల వంచుకొని మెల్లగా, మహారాజా, నేను ఆడదాన్ని కాదు, శాపం వల్ల ఈ పేడి రూపం కలిగింది. ఎంతటి వారికైనా పూర్వకర్మ ఫలితం తప్పదు కదా. ఏ పని చేయటానికి అర్హత లేని వాణ్ణి, అందువలన చిన్నప్పటి నుంచి వివిధ నృత్య విద్యలు అభ్యసించాను. మృదంగం వంటి వివిధ వాద్యాలను బాగా నేర్చుకొని మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాను. నా గాన మాధుర్యంతో, సంగీతంతో ఎంతో ప్రావీణ్యాన్ని సంపాదించుకోగలిగాను. అంతేకాదు, నేను వివిధ రీతుల్లో అంతఃపుర కాంతలను అలంకరించగలను. నాట్యంలో మెళకువలు లేని వారెవరైనా నా దగ్గర నృత్యం నేర్చుకుంటే వాళ్ళు ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించగలరు. ఈ వృత్తే నాకు ఇష్టమైంది. అందువల్ల నన్ను నాట్యోపాధ్యాయునిగా కరుణించవలసిందని కోరతాడు. విరాటరాజు బృహన్నల నేపథ్యం చూసి లోపల లోపల ఎంతో బాధపడి చివరికి అతను కోరిన విధంగానే చేయాలని నిశ్చయించుకుని అక్కడ ఇద్దరు చెలికత్తెల్ని పిలిచి మీరు వెళ్ళి తన కుమార్తె ఉత్తరని తోడుకొని రావాల్సిందిగా ఆజ్ఞాపిస్తాడు. ఉత్తర ఇప్పుడే నవ యవ్వనంలోకి అడుగు పెడుతుంది. ఇటు బాల్యం కాదు, యవ్వనం కాదు, మధ్యలో ఉంటుంది. క్రమశిక్షణ లేదు, ఏది నేర్చుకోలేదు. మెల్లగా మందగమనంతో వయ్యారంగా ఉత్తర తన చెలికత్తెలతో నడుచుకుంటూ సభలోకి ప్రవేశించి తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెడుతుంది. విరాట్ రాజు ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఆమెను లేవనెత్తి వాత్సల్యంతో ఆమెను దగ్గరకు తీసుకుంటాడు. బృహన్నల వైపు చూసి, నా కుమార్తె నాట్య విద్యాభ్యాసానికి తగినదేనా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు బృహన్నల, మహారాజా, ఈ సుకుమారి త్వరలోనే నాట్యంలో మెళకువలని నేర్చుకొని మీ ఎదుటే నాట్యం చేసి మిమ్మల్ని మైమరపించగలదు, దాంట్లో సందేహమే లేదు, మీరేమీ ఆత్రపడనక్కర్లేదు అని ప్రోత్సహిస్తాడు. విరాట్ రాజు ఎంతో సంతోషించి కర్పూర తాంబూలాలతో మాణిక్యాలంకారాలు సమర్పించి బృహన్నల్ని ఎంతో గౌరవిస్తాడు. బృహన్నల, నా కూతురే నాకు ప్రాణం. ఇప్పటి వరకు తన చెలికత్తెలతో ఆటలాడుతూ వినోదిస్తోంది, అంతేగాని విద్యాశిక్షణ అన్నమాటే తలవటం లేదు. నీవు క్రమక్రమంగా ఈమెని ఆ బాల్య క్రీడల నుంచి మరలించి నాట్యంపై ఇష్టం కలిగేటట్లు చేయవలసింది. ఈమెకిక తల్లి అయినా తండ్రి అయినా దైవమైనా నీవే. అమ్మా ఉత్తర, ఈ రోజు నుంచి నీ నృత్యోపాధ్యాయుని ఆదరంగా చూసుకొని ఆమె భోజన సౌకర్యాలు పట్టించుకొని చక్కగా నృత్యం నేర్చుకుని మమ్మల్ని ఆనందింపచేయి. నీకిక ఆప్తురాలైన, ఆత్మీయురాలైన, స్నేహితురాలైన ఈ బృహన్నల ఒక్కతే అని నమ్ముకో. అంతఃపురంలో ఈమె తలలో నాలుకవలే మసులుకోగలదు అని చెప్పి వాళ్ళిద్దరినీ అంతఃపురంలోకి వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. ఆనాటి నుంచి ఉత్తర రాజకుమారి బృహన్నల దగ్గర ఎంతో మిక్కిలి భయభక్తులతో నాట్యం నేర్చుకుంటుంది.
బృహన్నల అటు వెళ్ళిపోగానే విరాట్ రాజు తన సైనికుల్ని పిలిచి అశ్వశాలలో ఉన్న గుర్రాలన్నీ తీసుకుని రమ్మనమని ఆజ్ఞాపిస్తాడు. కొద్దిసేపట్లో వాళ్ళు గుర్రాలను తెచ్చి ఆ సభలో వరుసగా నిలబెడతారు. విరాట్ రాజు ఆ గుర్రాల యొక్క శరీర సౌష్ఠవం చూసి ఎంతో సంతృప్తి పొందుతాడు. అదే సమయంలో నకులుడు ప్రవేశిస్తాడు. నకులుడు ఎలా ఉన్నాడు? గుర్రాల్ని చూసుకుండే వాడిలాగా ఆ వేషధోరణిలో ఉన్నాడు. ఆ నకులుడు రావటం రావటం మహారాజు వంక చూడ్డు, గుర్రాల వంక చూస్తాడు. మొత్తం గుర్రాలందరినీ అబ్జర్వ్ చేస్తాడు, తదేకంగా చూస్తుంటాడు. నకులుడు ఎంతో సుందరాకారుడు, చాలా అందంగా ఉంటాడు. అలాంటి వాణ్ణి చూసి ఈ సభలో ఉన్న వాళ్ళంతా ఎంతో మురిసిపోతారు. విరాట్ రాజు అనుకుంటాడు, ఆహా, ఏమిటి సుందరమూర్తి, సభలో ఉన్న వారితో అతన్ని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. అతడు మన గుర్రాలను పట్టి పట్టి చూస్తున్నాడు. ఇతనికి గుర్రాల గురించి తెలుసేమో, అశ్వవిద్యావేత్తలా ఉన్నాడు. అదీనుగాక ఇతను మహాబల పరాక్రమవంతుల్లా ఉన్నాడు. ఇతనెవరో మీరు కనుక్కోండి అని వాళ్ళని ఆజ్ఞాపిస్తాడు. అంతలోనే నకులుడు మెల్లగా నడుచుకుంటూ విరాట్రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, నేను అశ్వహృదయవేత్తను. నా పేరు దామగ్రంథి. గుర్రాల సంరక్షణలో ఆరితేరిన వాణ్ణి. గుర్రాన్ని చూసినంతలో దాని వయస్సు, దాని జాతి, దాని అవయవాల శుభలక్షణాలు, దాని ఆరోగ్యము, అది ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతుందో అది ఇట్టే పట్టేయగలను. ఆ గుర్రపు జాతిని బట్టి దానికి ఏ ఏ సమయంలో ఏ ఏ వేళల్లో ఆహారం పెట్టాలో ఎప్పటికప్పుడు దాన్ని కనుక్కొని సపర్యలు చేయగలను. అంతేకాక దానికి ఏమైనా అనారోగ్యం ఉంటే దానికి చికిత్స చేసి పరిపూర్ణ ఆరోగ్యం కలిగించగలను. మరియును రణరంగంలో ప్రత్యర్థులతో పోరాడగలను. అవకాశం వచ్చినప్పుడు నా భుజబల పరాక్రమం ప్రదర్శించి మీ ఆదరణను నోచుకోగలను అని అన్నప్పుడు విరాట్ రాజు ఎంతో సంతోషపడి, దామగ్రంథి, గుర్రాలను చూసుకోవటం ఏంటి, నువ్వు నా రాజ్యాన్నే పరిపాలించగల సమర్థుల్లాగా కనపడుతున్నావు. మారు మాటాడక నీవిక ప్రజా పరిపాలన బాధ్యతను స్వీకరించమని ప్రార్థిస్తాడు. దానికి నకులుడు ఒప్పుకోక, మహారాజా, తెలియని పనులకు పోరాదు. నేను చిన్నప్పటి నుంచి ధర్మరాజు గారి అశ్వశాలలో పనిచేసి వారి ఆదరణను సంపాదించుకున్నాను. నన్ను ఒక తమ్ముడిగా ఆదరించాడు యుధిష్ఠిరుడు. అటువంటి మహితాత్ముడు సామ్రాజ్యం కోల్పోయి సోదరులతో భార్యతో అడవుల పాలయ్యాడు. నాకు ఉద్యోగం లేక పొట్టకూటికై తిరుగుతున్నాను. మత్స్య దేశాధీశుడు, లోకోత్తర మహాపురుషుడని, ధర్మరాజు వంటి సచ్చరిత కలిగిన మహారాజు అని నీ సాన్నిధ్యం చేరుకున్నాను. నన్ను ఆదరించి నేను అడిగిన వృత్తినే అనుగ్రహింపవలనని అడుగుతున్నాను. లేని ఎడల వేరొక చోటికి పోగలనని అని చెప్పినప్పుడు విరాట్ రాజు, నీ అపూర్వ సామర్థ్యం గుర్తించి తగిన పదవి ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. అయితే నీవు గుర్రాలను చూసుకోదలుచుకుంటే ఆ పదవే స్వీకరించి ఇంతవరకు ఇక్కడ పనిచేస్తున్న వారికి తగిన పనులు అప్పచెప్పి వాటిని పరిశీలించి సర్వసమర్థుడని అనిపించుకోవచ్చును అని నకులుడికి ఆ అశ్వ పరిరక్షకుడుగా ఆ పదవి ఇస్తాడు. ఆనాటి నుంచి నకులుడు విరాట్ రాజు యొక్క అశ్వశాలకు అధీశ్వరుడై అందరి ప్రశంసలు అందుకుంటాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో సహదేవుడు, ద్రౌపది ఎలా విరాట్ రాజు గారి కొలువులో చేరారో చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.